Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. ఈ ఉదయకాలం Daily Blessing అనే కార్యక్రమం మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఈ దినం దేవుడు మనకిస్తున్న వాగ్దానం, దేవుడు మనకిస్తున్న మాట ఏమిటంటే, కీర్తన గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం, ఆయన తన భక్తులను విడవడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా భక్తి జీవితం కలిగి జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు దేవుని యెడల భయభక్తులు కలిగిన వాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో కొర్నేలి భక్తిపరుడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా బైబిల్ గ్రంథంలో మనం పరిశీలన చేస్తే అనేక మంది భక్తులను మనం చూస్తా ఉన్నాం. వారందరూ దేవుని యెడల భయభక్తులు కలిగి జీవించారు. ఈరోజు దేవుని పిల్లలమైన మనమందరము కూడా దేవుని యెడల భక్తి జీవితం, యెహోవా భక్తులారా మీరు దేవుని మీద భయభక్తులుంచడని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మనం భక్తి జీవితం మాత్రమే కాదు, భయముతో కూడిన భక్తి జీవితాన్ని మనం జీవించాలి. అలా మనం జీవించినప్పుడు దేవుడు కొర్నేలిని విడిచిపెట్టలేదు, యోబుని విడిచిపెట్టలేదు, ఏ భక్తుని విడిచిపెట్టలేదు, మిమ్మల్ని కూడా దేవుడు విడిచిపెట్టడు, మనందరినీ కూడా దేవుడు విడిచిపెట్టడు. నిశ్చయంగా అట్టి భక్తి జీవితాన్ని కలిగి జీవిద్దాం. నా జీవితంలో ఏదో అయిపోతుంది, ఏదో సమస్య వచ్చింది, నా కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోతుంది, నేను ఆర్థికంగా చితికిపోతున్నాను, నా కుటుంబంలో ఎన్నో శోధనలు కలుగుతున్నాయి అని మీరు అంటున్నట్లయితే ఈ రోజున దేవుని యెడల భక్తిని మనం కలిగి జీవిద్దాం. దేవుని అంటిపెట్టుకొని జీవిద్దాం. భక్తిపరుడు ఎల్లప్పుడూ కూడా దేవుని విడిచిపెట్టడు. కనుక మనమందరం కూడా నిజమైన భక్తులంగా ఈ భూమి మీద దేవుని కొరకు జీవిద్దాం. అట్టి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. God bless you. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయం మీరు మాకు అనుగ్రహించిన ఈ వాగ్దానం నీకు స్తోత్రాలు. తండ్రి, మీరు మమ్మల్ని విడిచిపెట్టరని వాగ్దానం చేశారు. అట్టి కృపను నాయన మా అందరికీ దయచేసిన నీకు స్తోత్రాలు. మేము భక్తి జీవితం కలిగి నీ సన్నిధిలో జీవించే భాగ్యం దయచేయండి. ఏదైనా వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరచండి. ఎంతమంది బలహీనులు, రోగులుగా ఉన్నారు వారందరినీ స్వస్థపరిచి అద్భుతాల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచమని కోరుచు యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. Amen. God bless you all.